శుభాకాంక్షలు. అందరూ కూడా స్వతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం రెండింటికి కూడా డిఫరెన్స్ తెలియాలి జనాలకు కూడా, అలాగే పిల్లలకు కూడా.
గోవింద్ గారు.
ఎంతోమంది వచ్చి ఈ ఫ్లాగ్ హాయిస్టింగ్లోకి వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. అందుకే నేను ఈరోజు ఒక రెజల్యూషన్ తీసుకుంది ఏంటంటే, నర్సీపట్నంలోని ఎంతోమంది దేశ నాయకుల గురించి లైబ్రరీలో కానీ, లైబ్రరీలో మనం చూసిన ఫొటోస్ అయ్యి పెట్టడం జరిగింది. అలాగే ఈరోజు ఎలక్ట్యూషన్ ప్రోగ్రామ్ కానీ, లేకపోతే ఎస్సే రైటింగ్స్ కానీ అలాంటి పిల్లలకు పెట్టడం వల్ల వాళ్ళకి ఇంకా ఎక్కువ డీప్ డైవ్ చేస్తారు, దాంట్లో నాలెడ్జ్ ఉంటుందని చెప్పి ఉద్దేశంతో ఈరోజు మాట్లాడడం జరిగింది. అలాగే ప్రియాంబుల్ గురించి ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం వల్ల ఈరోజు మనం రిపబ్లిక్ అయ్యాం. మనకి ఇండిపెండెన్స్ డే వచ్చినా కానీ, ఇండిపెండెన్స్ అయినా కానీ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకి మూడేళ్ళ తర్వాత మనకి ముఖ్యంగా ఈ రిపబ్లిక్ చేయడానికి కారణం ఏంటంటే, రిపబ్లిక్ అనే వర్డ్ లాటిన్ వర్డ్. ఆ లాటిన్ వర్డ్ నుంచి డిరైవ్ చేసి రిపబ్లిక్ అని ఈరోజు ఆ రిపబ్లిక్ డే ఎప్పుడైతే అనౌన్స్ చేస్తారో ఆ రోజు కంప్లీట్ డెమోక్రటిక్ సిస్టమ్ని మనం ప్లాట్ఫామ్ని ఇండియాకి అందించిన వాళ్ళు అయ్యారు మన దేశ నాయకులందరూ కలిసి. కాబట్టి ఈరోజు ఆ
పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున ఇండిపెండెన్స్ డే వచ్చిన తర్వాత కానీ ముఖ్యంగా ఒక రిపబ్లిక్ కంట్రీ ఉండాలి, ఇండియా అనేది డెమోక్రటిక్ సిస్టమ్ ఉండాలి.
ఎకోసిస్టమ్ కానీ ఆ బ్రీతింగ్ స్పేస్ కానీ చాలా బాగుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటున్నాను.
ఆ డెమోక్రటిక్ సిస్టమ్ వరల్డ్లోని అన్ని దేశాలను ప్రభావితం చేయడానికి డెమోక్రటిక్ సిస్టమ్ ఉండాలి.
భవిష్యత్తులో ఒక ఆదర్శం ఏంటంటే, నారా లోకేష్ గారు ప్రోగ్రామ్ చేసినప్పుడు కూడా ఇదే కాన్స్టిట్యూషన్ పట్టుకొని నడిచారు.
దానికోసమే చాలామంది నిన్నే టీవీలో చూశాను, డిబేట్లో మొన్న గ్లోబల్ సమ్మిట్ అయినప్పుడు ఎవరో అడుగుతున్నారు, డెమోక్రసీ కూడా కొన్ని కొన్నిసార్లు డేంజర్ ఉంటుందని చెప్పి కొన్ని కొన్ని దేశాలు మాట్లాడుతుంటే, మన దేశంలోకి వెళ్ళిన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ గారు మాత్రం చాలా గర్వంగా, డెమోక్రసీ మాకు అన్నం పెడుతుంది, డెమోక్రసీ ఈరోజు ఫ్రీడమ్ ఉంటుంది, డెమోక్రసీ వల్ల మేము ఓటేస్తున్నాం, డెమోక్రసీ వల్ల ఈరోజు మా దేశంలో ప్రధానమంత్రిని కూడా బల్లగుద్ది నువ్వు ఈ తప్పు చేసావు అని అడిగే హక్కును మాకు కల్పించింది.
కాన్స్టిట్యూషన్ పట్టుకొని నడిచాడు.
మా రాజ్యాంగం అంత గట్టిది, అంత పటిష్టమైనది, అది మా రిపబ్లిక్ డే రోజు మాకు వచ్చిన వరం అని చెప్పి ఆయన రోజు ఆయన మొన్న ఇంటర్వ్యూలో చెప్తుంటే చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ఇలాంటి దేశంలో పుట్టడం మన అదృష్టం.